రీజనల్ రింగ్ రోడ్ RRR ఉత్తర భాగానికి ఇప్పటికే టెండర్లు ఆహ్వానించిన నేపథ్యంలో వీలైనంత త్వరగా ఫైనాన్షియల్ కేబినెట్ ఆమోదం ఇవ్వాలని కేంద్ర రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. RRR ఉత్తర దక్షిణ భాగాలను ఏకకాలంలో పూర్తి చేసేందుకు కేంద్రం సహకరించాలని కోరారు. హైదరాబాద్ బేగంపేట్ విమానాశ్రయంలో కేంద్ర మంత్రి గడ్కరీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా regional ring road RRR radial రోడ్ల నిర్మాణంపై చర్చించారు. ORR RRR ను కలుపుతూ రేడియల్ రోడ్ల అభివృద్ధి అవసరాన్ని ముఖ్యమంత్రి వివరించారు. జాతీయ రహదారి NH 765లోని హైదరాబాద్ శ్రీశైలం సెక్షన్లో మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ను మంజూరు చేయాలని సీఎం కోరారు. అలాగే హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ ను హైవేను వీలైనంత త్వరగా మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ డిండి మన్ననూరు, హైదరాబాద్ మంచిర్యాల గ్రీన్ఫీల్డ్ హైవేలు, ORR నుంచి మన్నెగూడ వరకు రేడియల్ రోడ్డు అభివృద్ధి పనులను వెంటనే మంజూరు చేయాలని గడ్కరీకి సీఎం వివరించారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఎంపీలు డాక్టర్ లక్ష్మణ్, డాక్టర్ మల్లు రవి, అనిల్ కుమార్ యాదవ్, సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, హర్కారి గోపాల్, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.